ఎండే బాగున్నారండి. ముందుగా మన వీడియో చూస్తున్న ప్రతి అబ్బాయికి రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈ రోజు అన్నయ్యకి చక్కగా Rakhi కట్టేసిన తర్వాత కరామాలోని పులుసు రెస్టారెంట్ కి అయితే వచ్చేసాము. రెస్టారెంట్ అంబియన్స్ అయితే అదిరిపోయింది. ఇప్పుడు మనం వంట చేసే పరిస్థితిలో లేం కాబట్టి అన్నయ్యకి ఒక మంచి తెలుగింటి భోజనం ఇప్పిద్దామని చెప్పి రెస్టారెంట్ కి అయితే వచ్చాము. Veg thali, non veg thali order పెట్టాము. ప్లేట్ చూస్తే కలకల్లాడిపోతుంది కదా, ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో. అలాగే పచ్చళ్ళలో ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు తీసుకొచ్చి మన టేబుల్ మీద అయితే పెట్టేశారు. అలాగే డబుల్ కా మీఠా, కేసరి, గులాబ్ జామ్ అన్ని రకాల స్వీట్స్ కూడా ఇచ్చారు. నిజంగా భోజనం ఉందండి, ఎంత చెప్పినా కూడా తక్కువే, అంత టేస్టీగా ఉంది. సేమ్ మన ఇండియాలో రెస్టారెంట్ లో తింటున్న ఫీలింగ్ అయితే వచ్చింది. ప్రతి ఒక్క ఐటమ్ కూడా అదిరిపోయింది. ఇంట్లో ఉన్న రెస్టారెంట్ కి వెళ్ళినా పచ్చడి వేసుకుని భోజనం తినాల్సిందే. ఇంకా మా అన్నయ్య అయితే ఎంతో ప్రేమగా నాకు వాళ్ళ బావకి ఇష్టంగా భోజనం అయితే తినిపిస్తున్నాడు. చెల్లెలంటే ఆ మాత్రం ప్రేమ ఉండాలి మరి. భోజనం అంతా తిన్న తర్వాత లాస్ట్ లో గులాబ్ జామ్ తింటే ఆ కిక్కే వేరప్ప. ఈ పులుసు రెస్టారెంట్ అడ్రస్ వచ్చేసి మనకి గూగుల్ మ్యాప్ లో ఉంటుంది.